హలో ఫ్రెండ్స్, మీరు రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగులో మీరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి మీరు విదేశాల్లో చదవడం కోసం ప్లాన్ చేసుకుంటున్నారా? ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు కోర్స్ చూ చూస్ చేసుకునేటప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీకు చాలామంది మీకు ఎటువంటి స్కిల్స్ లిస్ట్లో లేని కోర్సెస్ని మాత్రమే మీకు సజెస్ట్ చేస్తున్నారు. Means general courses like random courses. If you are in core fields in your degrees, may like engineering, in civil engineering, choose the courses, master courses in abroad like Australia, Canada, New Zealand, England, U- or U K or U S A and Germany. Please choose the courses in core fields because most of the core field courses jobs are in critical skills list. If you don't, if you if you come for the random courses, maybe it's maybe waste of your money and you waste of your time. మీరు అర్థం చేసుకోండి ఎందుకు చెప్తున్నానంటే నేను ఇక్కడ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ప్లీజ్, నేను ఎవరైతే విదేశాలకి చదువుకో చ- చదవడానికి పంపించాలనుకుంటున్న తల్లిదండ్రులకు చెప్పే ఒక్క విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు ఇరవై నుంచి ముప్పై లక్షలు స్పెండ్ చేయబోతున్నారు మీ పిల్లల పైన. If that return of investment రాకపోతే మీరు చాలా బాధపడతారు అండ్ his valuable time పోతుంది. దానికంటే మంచి సలహా ఏంటంటే, ఫస్ట్ మీ పిల్లల్ని వర్క్ చేయించండి ఇండియాలోనే ఒక four five years, then send to abroad. They will settle in higher positions and they will get good jobs when compare to the fresher. This ఇది నా ఒక సూచనగా తీసుకోండి అండ్ సలహాగా తీసుకోండి. If you have any doubts to choose the courses, kindly ping me. నేను మీ మీకు ఆన్సర్ చేస్తాను. Thank you very much for spending your valuable time.